మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. ఆమెన్. రెండు వేల ఇరవై ఐదు జూన్ పదకొండవ తేదీ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయము పదకొండవ వచనము. మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి అందును దేవుడే. మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యం ఏమాత్రము ఉండదు. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు దేవుడు దేవుడుగా గల మనము ఎంతో ధన్యులము. ఎందుచేతననగా పైన ఆకాశమందు కానీ కింద భూమి అందు కానీ ఆయన ఒక్కడే దేవుడు. అంతటి సర్వోన్నతుని దేవుడుగా కలిగిన మనము నిజముగా ఎంతో ధన్యులము. సర్వశక్తుడైన యేసుక్రీస్తు బిడ్డలముగా మనము ఆయన నామమును బట్టి ఆయన నామమందు బాప్తిస్మం పొంది రక్షింపబడిన వారముగా ధైర్యము కలిగి ఉండాలి. ఎట్టి పరిస్థితులలోనూ ధైర్యమును వీడి అధైర్యం కానీ పిరికితనము కానీ ఏమాత్రమును ఉండరాదు. నేటి దిన వాక్య వాగ్దానం యొక్క సారమై ఉన్నది. అయితే మానవ నైజంలో పిరికితనం, భయం అనేవి ఆవరించి ధైర్యం నుండి దూరం చేస్తుంది. దేవుని బిడ్డలముగా దైవ సన్నిధిని కలిగి ఉండకుండా తప్పిపోయేవారిగా చేసి శ్రమలలో కష్టములలో పడవేయవాడు సైతాను. వాడు పిరికివాడు. అయితే యేసు రక్తంలో కొనబడిన వారిపై వాడికి ఏ అధికారము ఉండదు. అందుకే దొంగ ఎత్తులతో మనకు పిరికితనమును భయమును ఆవరింపచేసి ప్రార్థనలో క్రైస్తవ విశ్వాసములో కొనసాగకుండా దేవునికి దూరం చేయాలనే కుతంత్రాలను తిప్పికొట్టాలి. దేవుని యొక్క శక్తిని కలిగి ఉండాలి. మనము నమ్ముకున్న దేవుని విశిష్టతను ఎరిగి అట్టి విశిష్టతను పెంపొందించుకునేవారముగా ఆయన వాక్యములను విడువక ధైర్యం కలిగి శక్తితో నింపబడుదము గాక. ప్రార్థన. సృష్టికర్తవైన మా ప్రభువా, పైన ఆకాశమందు కానీ క్రింద భూమి అందు కానీ నీ వంటి దేవుడు ఇలలో ఎవరూ లేరయ్యా. నిన్ను దేవుడిగా కలిగిన మేము ఎంతో ధన్యులము. ఈ ధన్యతని గుర్తెరిగి మనము ధైర్యము నింపుకుని బలమైన సాధనములుగా మమ్ములను మార్చి నీ సన్నిధిలో నిలుపుము. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము.
ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. నీవు పేరు పెట్టి పిలిచిన నీ ప్రియ బిడ్డలు ప్రతిదినము నీవు ఇచ్చిన వాక్య వాగ్దానములను వినుట ద్వారా ఆశీర్వదింపబడుచున్నారని నమ్ముచున్నాము. నీ ప్రియమైన కుమారులు కుమార్తెలు ప్రార్థన సహకారము కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెనలు నీ యందు భయభక్తులు కలిగి ధైర్యములో బలమును శక్తిని పొందగల స్థితిని దేవాది దేవుడు మనెల్లరికూ అనుగ్రహించును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.